హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kiran facts of life channel. So అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కూడా ఇంకా మరెన్నో వీడియోలు పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, మాకు బూస్టింగ్ లాగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆడవాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మగవాళ్ళకైనా సరే కొన్ని రోజులు వర్క్ ఉంటుంది, హాలిడేస్ ఉంటాయి, సో రెస్ట్ ఉంటుంది. సో ఆడవాళ్ళు మాత్రం నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. ఇంటి పని, వంట పని, పిల్లల్ని రెడీ చేయడం, ఇట్లా రకరకాల పనులు వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదో పని చేస్తూనే ఉంటారు. వాళ్ళ ఓపికకి హ్యాట్స్ ఆఫ్ అండి, మరొకసారి హ్యాట్స్ ఆఫ్. సో మీకు యూజ్ అయ్యే విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేంటంటే మామూలుగా ఆడవాళ్ళకి పీరియడ్స్ సమయంలో ఒళ్ళు నొప్పులుగా, భారంగా పనులు చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు వచ్చి చిన్న చిట్కా పాటించండి. సో ఇది మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో అదేంటంటే మీ పీ పీరియడ్స్ సమయంలో మీకు ఒళ్ళు నొప్పులుగా, బాడీ అంటే ఒళ్ళంతా భారంగా ఉన్నప్పుడు, మీరు చాలా నీరసంగా అట్లా ఉన్నప్పుడు ఒక అరటి పండు తినండి. ఓకేనా? ఒక అరటి పండు కనుక తింటే మీకు కొంచెం ఆ ఈ బాడీ పెయిన్స్ నుంచి రిలాక్సేషన్ వస్తుంది, బాడీ పెయిన్స్ నుంచి ఉపశమనం కలుగుతుంది వెంటనే. సో మీకు కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.